మార్కు సువార్త ఆరవ అధ్యాయము మూడవ వచనం నుండి ఆరవ అధ్యాయము పన్నెండవ వచనము వరకు. ఇతడు మరియ కుమారుడు కాడా?
ఇతడు మరియ కుమారుడు కాడా?
ఇతడు యాకోబు, యోసే, యూదా, సీమోను అను వారి సహోదరుడగు
ఇతడు యాకోబు, యోసే, యూదా, సీమోను అను వారి సహోదరుడగు
వడ్లవాడు కాడా?
వడ్లవాడు
ఇతని సోదరీమణులందరూ
ఇతని సోదరి
మనతో ఉన్నారు కారా
మనతో ఉన్నారు కారా అని చెప్పుకొనుచు
అని చెప్పుకొనుచు ఆయన విషయమై
ఆయన విషయమై అభ్యంతరపడిరి.
అభ్యంతరపడిరి. అందుకు యేసు,
అందుకు యేసు, ప్రవక్త తన దేశములో
ప్రవక్త తన దేశములోను తన బంధువులలోను
తన బంధువులలోను
తన ఇంటి వారిలోనూ తప్ప
తన ఇంటి వారిలోను తప్ప
మరి ఎక్కడను
మరి ఎక్కడను
ఘనహీనుడు కాడని చెప్పెను.
ఘనహీనుడు కాడని చెప్ప.
అందువలన కొద్దిమంది రోగుల మీద చేతులుంచి
అందువలన కొద్ది మంది రోగుల మీద చేతులుంచి
వారిని స్వస్థపరచుట తప్ప
వారిని స్వస్థపరచుట తప్ప
మరి ఏ అద్భుతమును
మరి ఏ అద్భుతమును ఆయన అక్కడ
ఆయన అక్కడ చేయజాలకపోయెను.
చేయజాలకపోయెను.
ఆయన
ఆయన
వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడెను.
వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడెను.
ఆయన చుట్టుపట్లనున్న గ్రామములు తిరుగుచు
చుట్టుపక్కలున్న గ్రామములు తిరుగుచు
బోధించుచుండెను.
బోధించుచుండెను.
ఆయన పన్నెండుగురు శిష్యులను
ఆయన పన్నెండుగురు శిష్యులను
తన యొద్దకు పిలిచి
తన యొద్దకు పిలిచి
వారిని ఇద్దరిని ఇద్దరినిగా
వారిని ఇద్దరిని ఇద్దరిగా పంపుచు
పంపుచు అపవిత్రాత్మల మీద
అపవిత్రాత్మల మీద
వారికి అధికారం ఇచ్చి
వారికి అధికారం ఇచ్చి ప్రయాణమున కొరకు చేతికర్రను తప్ప
ప్రయాణము కొరకు చేతికర్రను తప్ప రొట్టెనైనను
రొట్టెనైనను జాలెనైనను
జాలెనైనను సంచిలో సొమ్మునైనను తీసుకొనక
సంచిలో సొమ్మునైనను తీసుకొనక
చెప్పులు తొడుగుకొనుడనియు
చెప్పులు తొడుగుకొనుడనియు
రెండు అంగీలు
రెండు అంగీలు
వేసుకొనవద్దనియు
వేసుకొనవద్దనియు వారికి ఆజ్ఞాపించెను.
వారికి ఆజ్ఞాపించెను. మరియు ఆయన వారితో
మరియు ఆయన వారితో ఇట్లనెను,
ఇట్లనెను, మీరెక్కడా
ఎక్కడ
ఒక ఇంట ప్రవేశించెదరో
మా ఇంట ప్రవేశించుదురు
ఒక ఇంట ప్రవేశించెదరో
ఒక ఇంట ప్రవేశించెదరో అక్కడ నుండి
అక్కడ నుండి మీరు బయలుదేరు వరకు
మీరు బయలుదేరు వరకు ఆ ఇంటనే బస చేయుడి.
ఆ ఇంటనే బస చేయుడి. ఏ స్థలమందైనను
ఏ స్థలమందైనను
జనులు మిమ్మును చేర్చుకొనక
జనులు మిమ్మల్ని చేర్చుకొనుటక మీ మాటలు వినకుంటే
మీ మాటలు వినకుంటే మీరు అక్కడి నుండి బయలుదేరినప్పుడు
మీరు అక్కడి నుండి బయలుదేరినప్పుడు
వారి మీద సాక్ష్యముగా ఉండుటకు
వారి మీద సాక్ష్యముగా ఉండుటకు
మీ పాదముల క్రింది ధూళి
మీ ప్రార్థనల కింద ధూళి దులిపివేయుడి.
దులిపివేయుడి. కాగా వారు బయలుదేరి
కాగా వారు బయలుదేరి
మారుమనసు పొందవలెనని ప్రకటించుచు
మారు మనసులు పొందడని ప్రకటించుచు
అనేక దయ్యములు వెళ్ళగొట్టుచు
అనేక దయ్యములు వెళ్ళగొట్టుచు నూనె రాచి
నూనె రాచి అనేకులకు రోగులను స్వస్థపరచుచు నుండిరి
అనేకులైన రోగులను స్వస్థపరచుచూ ఉండెను ఉండిరి.
ఉండిరి.